Khammam అభివృద్ధిపై మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి కృషితో ఖమ్మం నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నామని అన్నారు. సీతారామ ప్రాజెక్టు డిపిఆర్ గత ప్రభుత్వం మార్చడంతో ఖర్చు పెరిగిందన్న మంత్రి తుమ్మల సీఎం రేవంత్ రెడ్డి హయాంలో డిస్ట్రిబ్యూటరీ పనులు చేస్తున్నట్లు చెప్పారు. పాలేరు జలాశయంలో గోదావరి జలాలు కలిస్తేనే సీతారామ ఎత్తిపోతల పథకానికి సార్థకత లభిస్తుందని అన్నారు. ఖమ్మం నగరంలో ఖిల్లా రోప్ వే పనులు నాణ్యతతో జరుగుతున్నట్లు చెప్పారు. సర్దార్ పటేల్ స్టేడియంలో సింథటిక్ ట్రాక్ పనులు నడుస్తున్నాయన్న Thummala U D G underground drainage కోసం రెండు వందల నలభై తొమ్మిది కోట్ల నిధులు కేటాయించినట్లు వెల్లడించారు.
సీతమ్మ సాగర్ పూర్తయితే మంచినీటికి కానీ అదేవిధంగా సాగునీటికి కానీ ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. మన ఖమ్మం పట్టణానికి సంబంధించి ఖిల్లా రోప్ వే అది కూడా ల్యాండ్ ఎక్విజిషన్ అంతా కంప్లీట్ చేసాం, ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అవుతుంది. దానికోసమే మన సర్దార్ పటేల్ స్టేడియంలో సింథటిక్ ట్రాక్ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా వరల్డ్ స్టాండర్డ్స్ తోటి కంప్లీట్ చేయమని చెప్పాం. ఈ చెరువుల నుంచి వచ్చేటువంటి వర్షం మొత్తాన్ని కూడా కిందికి మునేరులోకి పంపించేదానికి కెనాల్ కూడా పనులు జరగాలి కాబట్టి ఈ పైప్ లైన్ ఇమీడియట్ గా పూర్తి చేయమని చెప్తాం. మరి ప్రభుత్వ భూమి ఒక ఐదు ఆరు ఎకరాలు ఉంది, దాన్ని శిల్పారామంగా హైదరాబాద్లో ఏదైతే శిల్పారామం ఇప్పుడు అన్నిటికీ ఉపయోగపడుతుందో ఆ రకంగా శిల్పారామాన్ని ఒకటి తయారు చేద్దామని అనుకున్నాం. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. అదేవిధంగా కేబుల్ బ్రిడ్జి అది కూడా మార్చికి కావాలి, కానీ మొన్నటి వర్షాల వల్ల కొద్దిగా డిలే అయిందని చెప్పి ఓ టూ త్రీ మంత్స్ అడిగారు. కనీసం జూన్ కల్లా కంప్లీట్ చేయమని చెప్పి అడగటం జరిగింది. దాన్ని కూడా మేము ముందు ఉంచుతున్నాం. అది కూడా ఖమ్మం పట్టణానికి ఒక మణిహారంగా.